తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక పాకాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో కార్మికులతో కలిసి సిఐటియు జిల్లా నాయకుడు మధుసూదన్ రావు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం శాంతియుతంగా బుధవారం చేశారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు మధుసూదన్ రావు మాట్లాడుతూ కార్మికుల స్కీమ్ వర్కర్స్ కు పని గంటలు తగ్గించి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని సమయాన్ని పన్నెండు గంటలకు పెంచిందని, కార్మికుల పని గంటలు వెంటనే తగ్గించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మిత్రులారా, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పదమూడు గంటల పని కల్పించాలనేసి నిర్ణయించాయి. దానికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాయి. ఈరోజు అదే పనిగా ఈరోజు పాకాల్లో కూడా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. వెంటనే ప్రభుత్వం అంటే పెంచిన పదమూడు గంటలు తగ్గించాలి, జీవో రద్దు చేయాలి, పెంచిన టైం కూడా తగ్గించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎనిమిది గంటల పనిను చికాగో నగరంలో పెద్ద ఎత్తున పోరాటం చేసి కేంద్ర ప్రభుత్వాలు రక్తం పారించింది కాబట్టి అప్పుడు ఎత్తున పెద్ద ఎత్తున పోరాటం చేసిన వల్ల ఎనిమిది గంటల పదిహేను వచ్చింది. దాన్ని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రద్దు చేసి పదమూడు గంటలు పెట్టడం చాలా దుర్మార్గం. కాబట్టి మేము సిఐటి తరఫున పొద్దు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న పోరాటాల్లో పాకాల్లో కూడా ధర్నా నిర్వహిస్తున్నాము. ఈ పాల్గొనే మన పంచాయతీ వర్కర్లు, మన ఆటో వర్కర్లు, మన కార్మికులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా మురళి గారు ప్రెసిడెంట్ మాట్లాడతారు.